Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి కొబ్బరి చట్నీ. ఈ కొబ్బరి చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి ఈ విధంగా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ పెనమైతే తీసేసుకొని బాండీ లాంటిది అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అలా పచ్చిమిర్చి సగంతరానికి కట్ చేసి వేసుకున్నానండి. 10 కాయల దాకా. కొద్ది కారంగా ఉంటే చట్నీ అనేది బాగుంటుంది రుచిగా. ఆ పచ్చి వాసన పోయిందాక పచ్చిమిర్చి కొద్దిగా అలా ఏగనివ్వాలండి. మరీ డ్రై అవ్వకుండా లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది. అలా ఏగిన తర్వాత 1 కప్పు వేరుశనగపప్పు అయితే వేసుకుంటున్నాను. వేరుశనగపప్పు దాంట్లోనే ఏమి చేసేసుకోవాలి. వేరుశనగపప్పు కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇవి బాగా వేపుకోవాలండి. బాగా విడాలుగా వచ్చిందాక వేపుకోవాలి వేరుశనగపప్పు. చూడండి, ఆ విధంగా వేపుకోవాలి. అలా వేగిన తర్వాత దీంట్లోకి 1 కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. చూడండి, మనము వేరుశనగ పప్పు ఎన్ని వేసుకుంటున్నామో పుట్నాల పప్పు కూడా అంతే వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది. పుట్నాల పప్పు కూడా లైట్గా వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి చట్నీ అనేది. అలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసేసుకోవాలి. చల్లారని ఇచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఆ మిక్సీ జార్లో 1 కప్పు పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. ఫ్రెష్ది అయితే వేసుకోవాలండి, బాగుంటుంది. లేదా మామూలుగా ఒక అరగంట నానబెట్టేసుకున్న టేస్ట్ బాగుంటుంది పచ్చి కొబ్బరి అనేది. ఆ విధంగా చల్లారిన పప్పులన్నీ దాంట్లో వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి నానబెట్టేసేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ సరిపడా. చూడండి, దీంట్లోకి కొద్దిగా అంటే కొద్దిగా నానబెట్టుకున్నానండి చింతపండు. ముందే నానబెట్టుకుంటే బాగా కలుపుద్ది, పులుపు బాగా పట్టుద్దండి చట్నీకి. చూడండి, అంత అయితే సరిపోయిద్ది. కొద్దిగా కారంగా అలా జస్ట్ అలా నానబెట్టేసేసుకుంటే సరిపోయిద్దండి మనం చట్నీలు వేయించుకునేటప్పుడు. ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే పోసేసుకొని చూడండి, వీలైనంత వరకు మెత్తగా వేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా వేసుకోవాలి చట్నీ అనేది. విధంగా వేసుకుంటే బాగుంటుంది. గట్టిగా ఉంటే బాగుంటుందండి ఈ చట్నీ, మరీ లూజుగా లేకుండా తినటానికి ఇడ్లీలోకి, దోశల్లోకి అలా. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకొని ఎంచక మీరు ఫ్రిడ్జ్లో కూడా ప్లాస్టిక్ కంటైనర్లో తీసి పెట్టుకున్నారనుకోండి, మనకి ఫ్రెష్గా ఉంటుందండి ఈ చట్నీ అనేది. ఒక వారం రోజులు ఈ విధంగా ఒకేసారి వేసి పెట్టినా కానీ బాగుంటుంది. అప్పటికప్పుడు వేసుకోవడానికి చాలా మందికి కుదరదు కాబట్టి వేసుకొని ఫ్రిడ్జ్లోనన్నా పెట్టేసేసుకోవచ్చు. ప్లాస్టిక్ దాంట్లో స్మెల్ అన్నీ రాకుండా బాగుంటుంది ఫ్రెష్గా. ఈ విధంగా వేసుకొని పోపు అయితే వేసేసుకున్నానండి. ఇంతేనండి, సింపుల్ వేలో కొబ్బరి చట్నీ ఈ విధంగా చేసుకున్నారనుకో చాలా రుచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చాలా ఇడ్లీలోకి, బోండాలోకి, దోశల్లోకి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకొని ఈ విధంగా వేసేసుకోవచ్చండి. ఈ ప్లేస్లో మీ కాడ పచ్చి కొబ్బరి లేదనుకోండి, ఎండు కొబ్బరి ఒక గంట నైట్ నానబెట్టేసేసుకొని వేసుకున్నా కానీ బాగుంటుంది చట్నీ అనేది.
అంతే, సింపుల్ వేలలో కొబ్బరి చట్నీ ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. చూడటమే కాదండి, తినటానికి కూడా చాలా.